ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. జీవుడు అమరత్వ సిద్ధికై అమృతస్వరూపుడగు భగవానుని సచ్చిదానంద ప్రభువుని తప్పక ఆశ్రయించవలసి ఉన్నాడు. నచిరాత్తని చెప్పుట వలన భగవతాశ్రయముచే జీవుడు శీఘ్రముగా విముక్తి నందగలడని తెలియచున్నది. దృష్టాంతము గజేంద్రుడు, ప్రహ్లాదుడు, అంబరీషుడు, ద్రౌపది మున్నగు వారలు అదే విధముగా ఆశ్రయించి కడతేరిరి. భగవత్ప్రాప్తికై కొన్ని సాధన క్రమములను తెలియజేయబోవుచు మొట్టమొదట మనస్సును తన యందు నిలపవలసినదిగా శ్రీకృష్ణమూర్తి బోధించుచున్నారు. మయ్యేవ మనాదస్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అథ ఊర్ధ్వం న సంశయః. అర్జున, నాయందే మనస్సును స్థిరముగా నిలుపుము, నాయందే బుద్ధిని ప్రవేశపెట్టుము, పిమ్మట నాయందే నివసింతువు, ఎలాంటి సందేహము లేదు. విద్యార్థికి ఉపాధ్యాయుడు ఎట్లు పాఠములను బోధించునో ఆ ప్రకారముగా భగవానుడు అర్జునునికిప్పుడు ఒకటి తరువాత మరి ఒకటి పెక్కు సాధనలను తెలియజేయబోచున్నారు.
ప్రప్రథమున మనస్సును బుద్ధిని పరమాత్మయందు స్థిరముగా నిలుపులాగున ఆనతిచ్చిరి. ఇది మొదటి పాఠము. మనస్సును మాత్రము నిలిపినా చాలదా, బుద్ధిని కూడా ఎలా జోడించవలెను అని ప్రశ్నించినచో బుద్ధి నిశ్చయము చేయునది కావున అది లేనిచో మనస్సు సంకల్ప వికల్పములతో కూడియున్నదై చంచలముగా నుండును. కాబట్టి మనస్సు సంకల్పించును, బుద్ధి నిశ్చయించును. భగవద్విషయమై దృఢమగు నిశ్చయమును కలగజేయునది బుద్ధియే కావున దానిని కూడా మనస్సుతో చేర్చి చెప్పిరి. అట్లు మనోబుద్ధుల రెండింటినీ ఇతరమైన దృశ్య వస్తువుల వేనియందును ప్రవేశింపనీయక ఒక్క భగవంతుని యందే సంలగ్నమయ్యుండులాగున ప్రయత్నించవలెను. అట్లు చేసినచో ఇక మనుజుడు ధ్యేయ వస్తువుకు ఆ పరమాత్మయందే సదా నివసింపగలడు. విద్యార్థికి ఉపాధ్యాయుడు ఎట్లు పాఠములను బోధించును ఆ ప్రకారముగా భగవానుడు అర్జునుడికి ఇప్పుడు ఒకటి తర్వాత మరి ఒకటి పెక్కు సాధనలను తెలియజేయబోతున్నారు. మన లోకములో దాదాపు మొట్టమొదట మన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విద్యాబోధనకే వెళ్ళినప్పుడు పాఠశాలలలో ఉపాధ్యాయుడు మొదట నుంచి ఓనామాల కాణించి చిన్న చిన్నంగా క్రమక్రమముగా పాఠం అనేది పిల్లవాడికి చెబుతూ ఆ అక్షరాలు గుర్తించిన తర్వాత తర్వాత చిన్న చిన్న పదాలతోటి ఏ విధంగా అయితే ఉపాధ్యాయుడు పిల్లవాడికి క్రమక్రమముగా విద్యయందు ఆరితేరేదానికి సంబంధించి బోధనైతే చేసి ఆ సంవత్సరం సంవత్సరం తర్వాత ఉన్నత తరగతులకి వెళ్ళేటట్లుగా ఏ విధంగా అయితే విద్యా బోధన చేస్తూ ఉంటారో అదేవిధంగా భగవానుడు ఇక్కడ అర్జునునకు ఈ వాస్తవమైన పరమాత్మ స్థితిని పొందేదానికి సంబంధించిన బోధన అనేది ఇప్పుడు అర్జునుడు నెపమున మన లోకం మొత్తానికి కూడా తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఏలయనిగా ఏలయనగా ఎవరైనా సరే ఈ భగవంతుని మార్గములో ప్రయాణం చేసే ప్రతి ఒక్క భక్తుడు కూడా మొట్టమొదట మనస్సును బుద్ధిని పరమాత్మయందు స్థిరముగా నిలుపులాగున, మన మనస్సు ఏదైతే ఉందో మన మనస్సు మన బుద్ధి ఆ రెండూ కూడా పరమాత్మ యందే నిలుపులాగున ఇక్కడ మనకే సాధన అనేది తెలియజేయటం జరుగుతూ ఉన్నది. అయితే ఇప్పుడు మన మనస్సు మన బుద్ధి పరమాత్మ యందు నిలబడుతూ ఉన్నదా లేక లోక వ్యవహారమందు పరిగెడుతున్నదా అని మనం బాగుగా విచారించినట్లయితే లోక వ్యవహారమందే మన మనస్సు కానీ మన బుద్ధి కానీ పరిగెడుతూ ఉన్నది. అయితే సరే పోనీ లోక వ్యవహారమందు పరిగెడితే మరి ఈ లోక వ్యవహారం ఎందు పరిగెత్తేటప్పుడు పోనీ ఆ విధంగా మనం జీవన విధానం అనేది గడుపుతూ ఉన్నాము కదా, మనం ఆనందంగానే ఉన్నాము కదా, మనం తృప్తిగానే జీవనం గడుపుతూ ఉన్నాము కదా, నిద్రలేసిన మొదలు ఏదో ఒక పని ఏదో ఒక ఉద్యోగము ఏదో అంతో ఎంతో సంపాదించుకొని జీవనం అనేది బాగానే గడుపుతూ ఉన్నాము, ఆనందంగానే ఉండాము, తృప్తిగా ఉండామని మనం అనుకుంటూ ఉన్నాం. కానీ భగవానుడి యొక్క అభిమతము అది కాదు. ఈ ప్రపంచం మొత్తం దుఃఖాలయము, అంటే దుఃఖానికి ఆలయము అన్నమాట. ఎందుకు ఇది దుఃఖానికి ఆలయము అంటే లేకనే ఉండట్టుగా భ్రమ కల్పించి ప్రయాణం చేసేది ఏదైతే ఉన్నదో అదే ఈ ప్రపంచం. మరి మనకి ఈ మనస్సు మన బుద్ధిని లేకనే ఉండట్టుగా ప్రయాణం చేసే ప్రపంచం వైపు మరలించి ప్రపంచానికి సంబంధించిన జీవన విధానం మనం గడుపుతూ ఉన్నాం కాబట్టి అది దుఃఖానికి ఆలయం. దుఃఖాలతోటి ఇమిడి ఉన్నది. ఏమిటి ఆ దుఃఖము అంటే మొదట జనన మరణాలనేది ఒక మహా దుఃఖం మనకే. ఈ జన్మించటం అనేది, కొంతకాలం ఉండి మరణించటం అనేది అది అన్నింటికంటే పెద్ద దుఃఖం. మరి దాన్ని ప్రతి ఒక్కరము కూడా అనుభవిస్తూనే ఉన్నాం కదా. అదేవిధంగా ఇంకా మన ప్రయాణంలో, జీవన ప్రయాణంలో అనేక సార్లు అనేక రకాలుగా మనకి ఈ దుఃఖానికి సంబంధించిన వాతావరణం కానీ మనకు తయారవుతూ ఉంటూ ఉన్నది. అవి ఏ రకంగా వచ్చి మనకి బాధలు కలిగించుతూ ఉన్నవో అవి ప్రతి ఒక్కరం కూడా మన మన అనుభవంలో మన జీవితంలో కానీ చూసుకున్నట్లయితే అవి తప్పనిసరిగా మనకే అర్థమవుతూ ఉంటుందన్నమాట. మనం ఏదో ఒకసారి తాత్కాలికమైన సుఖాన్ని అనుభవించు, అదే ఆ సుఖాన్ని అనుభవించి అదే జీవితం అదే శాశ్వతం అని అనుకుంటూ ఉన్నాం. అప్పుడు తాత్కాలికంగానే మనం ఆనందాన్ని పొందుతాం. ఎటువంటిది ఆ ఆనందము అంటే, ఒక నాలిక మీద, మన నాలిక మీద రుచికరమైన పదార్థాన్ని మనం పెట్టుకున్నప్పుడు ఎంతో రుచిగా ఉంది, ఎంతో బాగుగా ఉంది అని మనం సంబరపడిపోతూ ఉంటాం. అటువంటి సుఖమే మన ఈ జీవన ప్రయాణంలో ప్రతి ఒక్కరము కూడా అనుభవిస్తూ ఉన్నాం. ఎందుకు అంటే ఏదైనా మన మనస్సుకి నచ్చినదైతేనో ఇష్టమైనదైతేనో అప్పుడు మనకి సంతోషం అనేది కలుగుతూ ఉంటుంది. అదే మనకి నచ్చనదైతే దుఃఖము బాధ కలుగుతూ ఉన్నది. ఈ దుఃఖ మిశ్రితమైన మన సంతోషం అనేది ఈ ద్వంద్వంతో కూడుకున్న ఏ ప్రయాణమైతే ఉన్నదో మన జీవితంలో అది ఎప్పుడూ కూడా శాశ్వతమైనది కానే కాదు. అందువల్ల మనం భగవంతుని యందు మనస్సుని బుద్ధిని నిలపకుండా మనం సొంతంగా ఈ జీవనం అనేది ప్రయాణం చేస్తూ నేనే చేస్తూ ఉన్నాను, నా ప్రతాపమే ఇదంతా కూడా అనుకొని భావించుకొని మన ప్రయాణం అనేది జరుగుతూ ఉన్నది. అందువల్ల మనకి ఈ దుఃఖం అనేది తయారవటం కానీ అనేక రకాల సమస్యల్లో చిక్కుకొని ఆ సమస్యలో అతలాకుతలమైపోయి నానమైన యాతనలు పడుతూ మన జీవన ప్రయాణం అనేది గడుపుతూ ఉన్నాము. ఇది ఎవరిదో కాదు ఈ చరిత్ర, ఈ విషయం ఎవరిదో కాదు, ప్రతి ఒక్క జీవరాశిది కూడా ఇదే విషయం అన్నమాట. ముందుగా మొట్టమొదట ఇటువంటి విచారణ చేసి ఇటువంటి విఘ్నత కలిగిన ఈ మానవ శరీరం ఏదైతే ఉందో ఈ మానవ శరీరం అనేది ఉన్నతమైనది అని మనకు శాస్త్రాల ద్వారా మన పూర్వీకులు పెద్దలు చెప్పారు.
ఏ విధంగా ఇది ఉన్నతమైనది మానవ శరీరము అంటే, ఏదైతే ఈ సృష్టికి మూలమైన వస్తువు ఉన్నదో, ఆ సృష్టికి ఆధారమైన వస్తువు ఏ వస్తువు అయితే ఉన్నదో ఆ వస్తువుని తెలుసుకునేదానికి అటువంటి విచక్షణ కలిగిన యొక్క భావము ఈ శరీరములో ఉన్నది. అదే ఇక్కడ ఉన్నతమైనది అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. మరి ఈ సృష్టికి ఆధారమైన వస్తువుని తెలుసుకునే దానికి సంబంధించిన జ్ఞానం ఈ శరీరంలో ఉన్నప్పుడు ఆ అదే ఉన్నతమైనది అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది కదా. ఇప్పుడు మనం ఈ సృష్టికి ఆధారమైన పరమాత్మ యొక్క స్థితిని తెలుసుకునేదానికి మన మనస్సుని మన బుద్ధిని ఉపయోగపెడుతూ ఉన్నామా లేదా? ఎటువంటి పరిస్థితుల్లో కూడా లేదు. మనం నిద్రలేసింది మొదలు మన ప్రపంచం ఏదైతే ఉందో పరిగెత్తి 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 ఇంకా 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 పరిగెత్తి ఆ తీరుగా రోజు, నెలలు, సంవత్సరము, చివరికి జీవితకాలం మొత్తం కూడా ఈ శరీరానికి సంబంధించిన ప్రయాణమే మనం చేస్తూ ఉన్నాము. మన మనస్సును కానీ మన బుద్ధిని కానీ అటే ఉపయోగపెడుతూ ఉన్నాము. కానీ వాస్తవమైన ఎప్పుడూ శాశ్వతమైన తత్వం పరమాత్మ యొక్క తత్వము. ఆ తత్వం వైపు ఒక్క కొద్దిసేపైనా మనం నిలబెట్టలేకపోతూ ఉన్నాము. దీనికి కారణం ఏమిటి? మన బలహీనత. ఏంటిది ఆ మన బలహీనత అంటే, దృశ్య ప్రపంచమే శాశ్వతమైనది అని దృఢంగా నిశ్చయించుకున్న ఏ బుద్ధి అయితే ఉన్నదో ఆ బుద్ధి నిశ్చయించిన తర్వాత ఇక ఆ దృశ్యమే నిజము శాశ్వతము అని పరిగెత్తే యొక్క మనస్సే ఇక్కడ మన ప్రపంచం మొత్తం కూడా. అంటే మన ఏవ మనుష్యానం కారణం బంధ మోక్షయోహో, మన మనస్సే బంధానికి కానీ మోక్షానికి కానీ కారణము అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇటు ప్రపంచం వైపు ప్రయాణం చేయాలన్నా కానీ మన మనస్సే మూల కారణం. అటు భగవంతుని వైపు మళ్ళీ భగవంతుణ్ణి నిరంతరం ధ్యానించాలన్నా కానీ మన మనస్సే కారణం. అందువల్ల ఈ మనస్సు అనేది రెండు విధాలా కూడా ప్రయాణం చేసే యొక్క సత్తా మనస్సు దగ్గర ఉంది. కాబట్టి ఇప్పుడు నిర్ధారించుకోవలసిన విషయం ఏమిటంటే, భగవానుడు చెప్పిన విధంగా మన మనస్సుని మన బుద్ధిని నిరంతరం భగవంతుని ఎందే స్థాపించాలి, భగవంతుని గురించే ఆలోచన చేయాలి.
భగవంతుని గురించే నిర్ణయం చేసి భగవంతుని గురించే నిశ్చయం, దృఢ నిశ్చయం కలిగి ఉండాలి అని మనకి ఇక్కడ చెబుతూ ఉన్నారు. అది ఏ విధంగాను అంటే మనం ప్రతి ఒక్కరము కూడా మన మనశ్చర్యలు ఏవైతే ఉన్నాయో అవి మన ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతూ ఉన్నాయి. ఏ విధంగా అర్థమవుతాయి అంటే మనస్సు కంటే మిగిలిండ యొక్క జ్ఞాన స్వరూపమే మనం కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనస్సు ఇంద్రియాదులు మనం కానే కాదు. అయితే మరి మనస్సు కంటే మిగిలిన్న జ్ఞానమే మనమైనప్పుడు ఈ మనస్సు యొక్క చర్యలు మొత్తం మనకు తెలుస్తూ ఉన్నాయి అన్నమాట. ఎవరికి తెలుస్తున్నాయి? జ్ఞానంగా మనం కానీ ఉండగలిగితే, జ్ఞాన స్వరూపమే మనం అవ్వగలిగితే తప్పనిసరిగా మన మనసులో చర్యలు మొత్తం స్పష్టంగా మనకి గోచరమవుతూనే ఉంటాయి అన్నమాట. అప్పుడు ఆ మనస్సు అనేది ప్రపంచం వైపు ప్రయాణం చేస్తూ ఉన్నదా, లేక ఈ భగవంతుని యొక్క అంశైన ఈ జీవస్థితి నుంచి ఈ మనస్సు ప్రయాణం చేస్తూ ఉన్నదా అని రెండింటిని కానీ మనం ఒక్క నిమిషము సేపు కానీ విచారణ చేసి ఈ ప్రపంచం వైపు ప్రయాణం చేయటం అంటే శరీరమే నేను అనుకోని తాదాప్యత చెంది ప్రయాణం చేసే మనస్సే ఈ ప్రపంచం వైపు ప్రయాణం చేయటము. లేదు, శరీరంలో మనస్సును మిగిలి చూసే ఏ జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానం మనస్సును కానీ మిగిలి కానీ చూసి అప్పుడు కానీ మనస్సు ప్రయాణం చేయటం కానీ మిగిలి చూడటం కానీ జరిగినట్లయితే అప్పుడు ఈ మనస్సు అనే నేను ఈ వాస్తవమైన జ్ఞానం పరమాత్మ యొక్క స్థితి దగ్గర నుంచే వస్తూ ఉన్నది అన్న మెలకువ ఏదైతే ఉన్నదో ఆ మెలకువకు ఆ మెలకువ కాడ దృఢమైన బుద్ధి, దృఢమైన నిశ్చయంగానే అక్కడ చేసుకొని ప్రతి ఒక్క సంకల్పం కూడా భగవంతుని దగ్గర నుంచే వస్తూ ఉన్నదన్న ఉనికిని వదలకుండా ఎవరైతే ప్రయాణం చేస్తారో, ఎవరైతే అటువంటి సాధన చేస్తారో వాళ్ళు భగవంతుని దగ్గర మనస్సును నిలిపిన వాళ్ళవుతారు. వాళ్ళే స్థిరమైన బుద్ధి భగవంతుని దగ్గర చేర్చిన వాళ్ళవుతారు. అదే ఇక్కడ మనకు భగవానుడు అర్జునుడి నెపమున ప్రతి ఒక్క మనుజునికి, ఈ మానవలోకానికి మొత్తానికి తెలియజేసే యొక్క సాధన. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా మనకు భగవంతుడు కనపడుటలేదు, భగవంతుణ్ణి మనం ఏ విధంగా చూడగలుగుతాము, భగవంతుణ్ణి మనం ఏ విధంగా పొందగలుగుతాము అని ప్రతి ఒక్కరికే ఉన్న సందేహాలు ఏవైతే ఉన్నాయో అవి భగవానుడు చెప్పిన ఈ మార్గాన్ని ఎవరైతే అవలంబించి ఆ మార్గాన్ని కానీ మనం ప్రయాణం చేయటం కానీ బిగిన చేసినట్లయితే తప్పనిసరిగా భగవంతుని సాన్నిధ్యము, భగవంతుని దగ్గరికి చేరుకోవటం అతి తొందరలో కూడా మన భగవంతుణ్ణి ప్రత్యక్షంగా కాంక్షగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్క సాధకుడు భగవంతుణ్ణి ఆరాధించే పద్ధతి భగవానుడు ఇక్కడ మనకే పిల్లవాడికి ఉపాధ్యాయుడు ఏ విధంగా మొట్టమొదటి నుంచి ఓనామాలు దిద్దించి తర్వాత చిన్న చిన్న పదాలతోటి ఏ తీరుగైతే పాఠాలు నేర్పించి పెద్ద పెద్ద క్లాసులకి పంపించే విధానం ఏదైతే ఉన్నదో అదే పద్ధతిగా ఇక్కడ అర్జునుడి నిపమన సాధక లోకానికి ప్రతి ఒక్కరికి కూడా భగవానుడు తెలియజేసింది, నీ మనస్సును నా దగ్గర నిలుపుము, నన్ను గురించే నువ్వు చింతన చేయి నిరంతరము, నీ బుద్ధిని కూడా నిరంతరము నాయందే నిలుపుము అని మనకి ఇక్కడ తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరము కూడా ఆ విధంగా మనం గమనించి ఆ విధంగా నడవటమే భగవంతుని యొక్క దగ్గరకు చేరుకోవటం మార్గము. ఓం తత్.